ఆన్ చేశారా?
సార్ రేపు రాయపల్లి
నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. మధు.
మధు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
సోలిపురం అన్న.
సోలిపురం నుంచి వచ్చారా? మీరు ఒక్కళ్ళే వచ్చారా మీ విలేజ్ నుంచి?
అవును. మా విలేజ్ నుంచి మొత్తం 3 ఆటోలు వచ్చినాయి, ఒక ఆటో వేసాను, మొత్తం 50 మంది దాకా వచ్చినాం అన్న.
మనం ఏ ఊర్లో ఉన్నాం ఈరోజు?
ఈరోజు నేలపట్ల.
నేలపట్ల పక్కన మాదారం, ఇది మాదాపురంలో అయితే ఉన్నాము.
మాదాపురం. అవును.
మరి మీరు చూస్తున్న ఈ వెరైటీ ఏంటిది?
changer F1 మిరప రకం చేంజర్.
ఓకే, అంటే spine agritech వారి చేంజర్ అనమాట.
స్పైన్. ఓకే అండి.
ఎట్లా అనిపించింది అన్న ఈ తోట చూశారు కదా మీరు?
చాలా మంచిగా ఉందన్న, కాపు కూడా మంచిగా ఉన్నది. కొస వరకు కూడా, ఇగో కొస వరకు కూడా మంచిగా ఉన్నది, నీట్గా ఉన్నది. ఖచ్చితంగా పూత పడ్డదంటే కాపు పడుతుంది ఖచ్చితంగా, రాలిపోవడం అనేది లేదు.
ఓకే, మీకు డాగులు అంటే మచ్చలు ఏమైనా కనిపించినాయా కింద ఏమైనా?
మచ్చలు అయితే ఏం లేవు.
తోట అల్లుకుంది కదా, మరి అలాంటి గాలి కూడా ఆడని ప్లేస్లో మనకేమైనా తాలు ఉందా ఈ తోటలో చూసుకున్నట్లు?
అల్లుకుంది, మొత్తం అల్లుకుంది. తాలు లేదు, ఏం లేదన్న, మంచిగా ఉన్నది.
కాయ సైజ్ ఎట్లా అనిపించింది?
సైజు మంచిగా ఉన్నది, కాయ కూడా నెంబర్ 1.
ఓకే, మరి ఈ ఎకరా మీద ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు ఉన్న కాపు?
నెంబర్ 1 సీడు.
ఈ ఫైనల్గా ఎన్ని క్వింటాల వరకు వస్తుంది ఈ మిరప? ఇలాంటి తోటలు ఎన్ని క్వింటాలు వస్తాయి?
40 పైన,
బాగానే ఇప్పుడు 40 పైన వస్తుంది,
40 పైన చిల్లర.
40 వస్తుందా?
40 వస్తుంది సింపుల్గా.
మరి మీరు ఎన్ని ఎకరాలు వేసారు మిరప తోట?
2 ఎకరాలు వేసిన.
2 వేసారు. మీ తోటలు ఇలాగే ఉన్నాయా? కొంచెం వెనక్కి వెళ్ళండి సార్, అంటే మేము కొంచెం మంచిగా కనుక్కోం కదా, దగ్గర వస్తుంది.
మా తోట ఇంతే ఇంతే. ఓకే, ఇంత మంచిగా లేదండి, ఇలా లేదు,
ఇలా లేదు. ఓకే, మీ అంటే ఈ తోటలో ఏమైనా నల్లి వైరస్ ఏమైనా కనిపిస్తున్నాయా?
ఏం లేదు. నల్లి వైరస్ మచ్చ గిచ్చ ఏం లేదండి.
ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 19 జనవరి 2025 ఉన్నాము.
నెంబర్ ఓకే అండి.
గ్రోతింగ్ ఎట్లుందన్న? గ్రోతింగ్, పూత, పిందె.
గ్రోతింగ్ కూడా, గ్రోతింగ్ పూత పిందె గ్రోతింగ్ మంచి నెంబర్ 1 ఉంది.
ఇంకా ఈ తోటలకు మందులు కొట్టుకోవచ్చు కదా?
ఇంకా కొట్టచ్చు,
కొడితే మంచి ఈల్డింగ్ వస్తుంది.
ఇంకా వస్తుంది.
ఇంకా దిగుబడి వస్తుంది, ఇంకా వస్తుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి అన్న?
నెంబర్
సోలిపురం.
మీరు సోలిపురమేనా? మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగుందన్న, పర్వాలేదు.
బాగుందా?
నెంబర్ 1 సీడ్ ఇది.
పక్కన జరగండి, ఇట్లా ఉండదు.
నెంబర్ 1 సీడ్ అన్న.
వేసుకోవచ్చు అంటారా రైతులందరూ?
వేసుకోవచ్చు, బరాబర్ వేసుకోవచ్చు.
మీరు వేసుకుంటారా నెక్స్ట్ ఇయర్?
వేసుకుంటాం అన్న.
మీరు వచ్చి ఇక్కడ ఏదో వేసుకోవచ్చు అని చెప్పి వెళ్ళిపోవడం కాదు, మీరు వేసుకుంటానంటేనే వేసుకుంటా అని చెప్పండి, రైతులకు తెలియపరచండి.
ఏ లే లేదు, వేసుకుంటాం వేసుకుంటాం, తెలియపరుస్తాం.
అంతేలేగాని ఏదో వచ్చి చెప్పి వెళ్ళినట్టు కాకుండా, మనకు నచ్చిందా మీరు వేస్తారు కదా.
ఏ లే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నచ్చిందన్న, బరాబరే.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు మిరప తోట?
మేము వేసింది ఎకరం కానీ వేసింది బాగాలేదు.
ఓకే ఓకే, ఇది నల్లిని తట్టుకుందంటారా?
ఇది బాగుందన్న, తీసుకోవచ్చు, రైతులు అందరు తీసుకోవచ్చు. నల్లి లేదు, నెంబర్ 1 ఉంది, మా మొగ్గున్నట్టే ఉంది.
ఓకే,
నల్లి లేదు, మచ్చ లేదు, ఏం లేదు.
ఈ తోట రైతుతో ఏమైనా మాట్లాడారా?
మాట్లాడలే,
మాట్లాడలేదండి.
మాట్లాడలేదా? పక్కన ఉంటారు, కలవండి, మాట్లాడండి, ఇంకా పూర్తి ఎలా మందులు కొట్టారు ఏందనేది తెలుసుకోండి.
కలుస్తాం పోయి. మేము తీసుకుంటాం. నెంబర్ 1 సీడ్.
ఓకే అన్న, మరి thank you.
ఓకే.